ఒళ్ళంతా జిడ్డు పట్టినటువంటి పిల్లాడిని చూసి కన్నతల్లి నా బంగారు కొండ అంటే ఎట్లా ఉంటుందో అటువంటిది ఆవిడిది మాతృహృదయం, పరమ ప్రేమైకమూర్తి. అందుకని నా గురించి అంత గొప్పగా చెప్పారు. కానీ నిజానికి నేను అన్ని విశేషణాలకి కానీ అంత పొగడ్తకు కానీ తగిన వాడను కాను. ఇక శ్రీదేవి వైభవం గురించి మాట్లాడవలసినదిగా ఆదేశించారు. యథార్థానికి నేను ముందిచ్చిన మాట ప్రకారం అయితే రేపు ఎల్లుండి ప్రవచనం చెయ్యాలి. కానీ భగవంతుని యొక్క ఆజ్ఞ అనుల్లంఘనీయం. వేరు వేరు కారణాల వల్ల నేను ఇవాళ రేపు ప్రవచనం చేయవలసి వచ్చింది. కానీ నేను అకస్మాత్తుగా ఒక్క 3-4 రోజుల క్రితమే తేదీల్ని మార్చినప్పటికీ కూడా మీ అందరూ కూడా ఇంత ప్రేమతో వచ్చినందుకు, మార్చినప్పటికీ కూడా ఏమీ ఇబ్బంది అనకుండా ఈ కార్యక్రమాన్ని ఇంత కష్టపడి నిర్వహించడానికి సిద్ధపడినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ మల్లాది విష్ణు గారికి, అధికార వర్గానికి, ఇతర పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తూ, దేవి అనేటటువంటి మాట ప్రధానమైన అర్థం క్రీడించునది, ప్రకాశించునది అని రెండు అర్థాలు. దివు అంటేనే ప్రకాశము అని. ఎక్కడెక్కడ భగవంతుడి గురించి చెప్పినా ప్రధానమైన లక్షణం ఏం చెప్తారు అంటే గొప్ప ప్రకాశం. కోటి సూర్యుల పగిది వెలిగిపోతున్నాడు అని చెప్తారు. అది పురుష రూపంగా చెప్పండి, స్త్రీ రూపంగా చెప్పండి, ఉన్నది ఆ ఒక్క భగవంతుడే. స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక కర్మ గుణభేద సదసత్ప్రకాశి కాక వెనుక నన్నియుతానకు విభుతలంతు అంటూ పోతన గారు భాగవతంలో ఆ భగవంతుడు స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక తిర్యక్కమర నరాది మూర్తియును కాక అంటారు. ఆయన నిజానికి స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు. భగవంతుడు ఎప్పుడు ఏ రూపాన్ని స్వీకరించాలని కోరుకుంటాడో ఆ రూపాన్ని స్వీకరించగలగడానికి కారణం యథార్థానికి ఆయనకంటూ ఒక రూపం ఉండదు కాబట్టి. ఒకే రూపంతో ఉన్నవాడైతే వేరొక రూపంతో ప్రకాశించే అవకాశం ఉండదు. ఎప్పుడు ఏ సందర్భం ఏర్పడుతుందో అప్పుడు ఆ సందర్భానికి అనుగుణంగా ఒక రూపాన్ని తీసుకుంటాడు. అయినప్పటికీ ఉపాసనలో భగవతి స్వరూపంగా, దేవీ స్వరూపంగా అమ్మవారిని ఉపాసన చేయడం అన్నది మనకి చాలా విశేషం. ఏ సంప్రదాయం వారు కానివ్వండి, గాయత్రీ మాతని సంధ్యావందనంలో ఉపాసన చెయ్యకుండా ఉండరు. అసలు మనకి అమ్మవారిని ఉపాసన చేయడం అన్న మాట ఎక్కడ ప్రారంభమైంది అంటే అమ్మని ఉపాసన చేయడం దగ్గరే ప్రారంభమైంది. వేదం మాతృదేవోభవ అని ప్రకటించింది. మాతృదేవోభవ అంటే అమ్మ భగవతితో సమానము అని కాదు, ఆ భగవతియే అమ్మయ్యి ఉన్నది.
ఏ జగన్మాత ఉన్నదో ఆమె తల్లి రూపంలో నీ కళ్ళ ఎదుట ప్రకాశిస్తూ ఉన్నది. ఆ అమ్మ సృష్టి స్థితి లయ మూడిటి సమాహార స్వరూపం. పరబ్రహ్మం ఏం చేస్తూ ఉంటాడు అంటే సృష్టి స్థితి లయ చేస్తాడు. అందుకే ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వినుచు హేలారతుడై అంటారు. భగవంతుడు చేసే పని ఏమిటి అంటే సృష్టి చెయ్యడం, నిలబెట్టడం, మహాప్రళయమునందు జీవులన్నింటినీ తనలోకి తీసుకుంటూ ఉండడం. ఈ మూడు పనులను భగవంతుడు చేస్తే అదే భగవతి చేస్తుంది. స్త్రీ స్వరూపంగా చెప్పినప్పుడు భగవతి చేస్తుంటుంది ఆ పనిని. అట్లా చేసేటటువంటి ఆ సృష్టి స్థితి లయ అనే మూడు పనులు ఏవైతే ఉన్నాయో ఆ మూడు పనులను లౌకికంగా చూసినప్పుడు తల్లి చేస్తూ ఉంటుంది. ఎందుకని అంటే ఎంత గొప్పవాడైనా సరే అమ్మ కడుపులో పెరగవలసినదే. అమ్మ యొక్క గర్భమే గర్భాలయం, నాభిగొట్టం ఉంటుంది. అమ్మ తిన్న ఆహారమే లోపల ఉన్నటువంటి పిండానికి అంది ఆ పిండం పెరిగి పెద్దదవుతోంది. అంత కటిక చీకటి అయినటువంటి ఆ గర్భంలో తాను ఏది జిహ్వ కోసమని తింటే లోపల ఉన్న పిండానికి ఇబ్బందికరమో అటువంటి పదార్థాన్ని తినకుండా తాను గబగబా అడుగులు వేస్తే ఎక్కడ జారి పడితే లోపల ఉన్న పిండానికి ఇబ్బంది కలుగుతుందోనని తానంత జాగ్రత్త పాటిస్తూ మృత్యు సదృశమైనటువంటి వేదనని అనుభవిస్తూ ఎంతో నెత్తుటిని పోగొట్టుకున్నప్పటికీ కూడా ఆ ప్రసవమైనప్పుడు తాను బ్రతుకుతుందా బ్రతకదా అన్నది సందిగ్ధావస్థ అయినప్పటికీ కూడా బిడ్డకి జననమివ్వడానికి సిద్ధపడేటటువంటి తల్లి సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపమే. మన కంటికి కనపడనటువంటి భగవతి కంటి ఎదురుగుండా కనపడితే ఆమెయే కన్న తల్లి. అందుకే మీరు చూడండి, లోకంలో తండ్రి పరిచయం చెయ్యబడతాడు, ఈయన మీ నాన్నగారు అని అమ్మ చెప్తుంది. కానీ ఏ పరిచయం లేకుండా అమ్మ అనేటప్పటికీ ఓదార్పు, అమ్మ అనేటప్పటికీ రాశీభూతమైనటువంటి కారుణ్యం. ఇక అమ్మ ప్రేమ కన్నా మించిన ప్రేమ లోకంలో ఎక్కడా ఉండదు. నిస్వార్థమైనటువంటి ప్రేమ ఎక్కడైనా ఉంటే అది అమ్మ ప్రేమ ఒక్కటే. అది మనుష్యుల విషయంలోనే కాదు, సమస్త చరాచర ప్రపంచమునందు జీవరాశులన్నీ కూడా ఆ తల్లి చేతనే పోషింపబడతాయి. రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్తూ ఉండేవారు. అసలు తాను పెట్టిన గుడ్డు లోపల పిండం ఉందని, ఆ పిండాన్ని పొదిగితే అందులోంచి తనకి పిల్ల వస్తుందని పక్షికి ఎవరు చెప్తారు?
ఎగరడం మాత్రమే అలవాటైనటువంటి పక్షి అంత జాగ్రత్తగా రెండు కాళ్ళు కదుపుతూ నెమ్మదిగా వచ్చి తన కడుపు అడుగు భాగం ఆ గుడ్డు యొక్క పెంకుకు తగిలేటట్టుగా వంగి తన వేడి గుడ్డుకి తగిలి గుడ్డు పెంకులోంచి లోపల ఉన్న పిండానికి అంది ఆ పిండం పొదగబడుతుంటే అది పిల్లవుతుంటే ఆ పక్షి పొందుతున్నటువంటి ఆనందాన్ని దాని కన్నులలో గీయగలిగిన చిత్రకారుడు లోకంలో ఉంటాడా? ఉండడు. ఒక పిల్లి ఏది కనపడినా పట్టుకు తినేస్తుంది. అటువంటి పిల్లి తనకి పిల్లలు పుడితే మగపిల్లి చేత చెనకబడతాయేమోనని అంత వాడి అయిన దంతాల మధ్యలో కంఠం పట్టుకుని గోడ మించి దూకేటప్పుడు రెండు దవడలు గట్టిగా నొక్కుకోకుండా అతి సుకుమారంగా ఆ పిల్లి పిల్లని పట్టుకుని తీసుకెళ్లి క్షేమకరమైన ప్రదేశంలో ఉంచి పెంచుతోంది. ఒక కుక్క కానివ్వండి, పంది కానివ్వండి, ఇది నా పిల్ల అనేటప్పటికీ దాని యందు మాతృభావన పొంగి పొరలి వెంటనే అది తిన్న ఆహారం దాని నెత్తురు పాలగా మార్చి బిడ్డల్ని పోషించుకుంటోంది. లోకంలో సర్వసాధారణంగా శత్రువుని చూసేటప్పటికి హడిలిపోయే ప్రాణులు కూడా తమ పిల్లల్ని రక్షించుకునే స్థితి దగ్గరికి వచ్చేటప్పటికి తిరగబడతాయి. కోడి ఆకాశంలో గ్రద్దని చూస్తే నిలువున ఉడికిపోతుంది. అటువంటి కోడి తన పిల్లల్ని పెట్టేటప్పటికి ఆకాశంలో గ్రద్ద కనపడగానే అప్పటి వరకు భూమి మీద ఉన్న క్రిమికీటకాదుల్ని మాత్రమే ఏరుకు తినడానికి అలవాటు పడినటువంటి కోడి పెట్ట ఆకాశంలో గ్రద్దని చూడగానే తన పిల్లలన్నింటినీ కూడా గట్టిగా అరిచి పిలిచి తన రెక్కల కింద పెట్టేసుకుని, తెగిపోతే ముందు నా కంఠం తెగిపోవాలి తప్ప నా బిడ్డ నా కళ్ళ ముందు చెనకబడడానికి వీలు లేదు అని వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకునేటట్టుగా నిలబడుతుంది.